అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔజ్ బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 61 అస్-సఫ్ 1 to 14 ఆయాతులు. అస్-సఫ్ అనగా పంక్తి. పరిచయం. అల్లాహ్ మార్గంలో త్యాగనిరతి, ధన ప్రాణాలతో త్యాగానికి సిద్ధపడడం, క్రమశిక్షణ, సమైక్యత, యుద్ధరంగంలో ధైర్య సాహసాల గురించి ఈ సూరా ప్రధానంగా ప్రస్తావించింది. ఇందులోని 4వ ఆయాతులో వచ్చిన సఫ్ పంక్తి అన్న ప్రస్తావనను ఈ సూరాకు పేరుగా పెట్టడం జరిగింది. అల్లాహ్ మార్గంలో పోరాడాలని, చెక్కు చెదరని పంక్తులుగా దృఢ సంకల్పంతో నిలబడి పోరాడాలని, తమ విశ్వాసాన్ని ఆచరణలో చూపించాలని బోధించింది. ప్రవక్త మూసా అలైహిస్సలాం, ఈసా అలైహిస్సలాంల గాథలను ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఊరట ఇవ్వడానికి ప్రస్తావించడం జరిగింది. మూసా అలైహిస్సలాం జాతి ప్రజలు అంటే ఇజ్రాయిల్ సంతతి ప్రజలు ఆయనకు బాధ కలిగేలా, ఆగ్రహం కలిగేలా వ్యవహరించారు. వారికి ఆయన దేవుని సందేశహరుడని తెలిసినా కూడా అలా వ్యవహరించాడు. ఈసా అలైహిస్సలాంకు కూడా ఇజ్రాయిల్ సంతతి ప్రజల బాధ కలిగించారు. ఆయన దైవ ప్రవక్త అన్న విషయం కూడా వారికి తెలుసు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దేవుడు పంపించిన దైవ ప్రవక్త. అల్లాహ్ ఆయనకు మార్గదర్శకత్వాన్ని, సత్యధర్మాన్ని ఇచ్చి యావత్తు మానవాళి కొరకు పంపించాడని ఈ సూరా నొక్కి చెప్పింది. అవిశ్వాసులకు ఇష్టం లేకపోయినా గాని అల్లాహ్ తన ధర్మాన్ని పరిపూర్ణం చేస్తాడని, వ్యాపింపచేస్తాడని చెప్పడం జరిగింది. ఆయ నంబర్ 1. ఆకాశాలలోనూ భూమిలోనూ ఉన్న ప్రతి వస్తువు అల్లాహ్ పవిత్రతను కొనియాడుతున్నది. ఆయన సర్వశక్తుడు, వివేకవంతుడు. మహాప్రవక్త సహచరులు కొంతమంది ఒకచోట కూర్చొని దేవునికి ఇష్టమైన పని ఏది, అదేదో తెలిస్తే మేము తప్పకుండా చేసేవారమే, అదేదో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అడిగి తెలుసుకోవాలని చెప్పుకుంటున్నారు. కానీ ఆ మాట దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అడగటానికి జంకుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ సూరా అవతరించింది. ఆయ నంబర్ 2. ఓ విశ్వాసులారా, మీరు చేయలేని దాన్ని గురించి ఎందుకు చెబుతారు? ఈ వాక్యంలో హెచ్చరిక ఉంది. వట్టి మాటల వల్ల ప్రయోజనం ఏమీ లేదు, ఆచరణ ముఖ్యం. దేవునికి ప్రియమైన పనేదో తెలిస్తే తప్పకుండా చేస్తామని గొప్పలు చెప్పుకొని తీరా ఆ పనేదో తెలుపబడిన తర్వాత చతికిలబడటం సహించరాని విషయం. అందుకే చేయలేని దాన్ని గురించి నోటితో ఎందుకు చెప్పుకుంటారు, ఆడిన మాటను ఎందుకు నిలుపుకోరు అని ప్రశ్నించడం జరిగింది. ఆయ నంబర్ 3. మీరు చేయని దాన్ని గురించి చెప్పడం అల్లాహ్ సమక్షంలో ఎంతో సహించరానిది. ఈ విధంగా మాటలకు చేతలకు మధ్య వైరుధ్యం కనబరిచే వారిని దేవుడు అసహ్యించుకుంటాడు. అలాంటి వారు ఒక్కోసారి దైవాగ్రహానికి కూడా గురి కావలసి వస్తుంది. ఆయ నంబర్ 4.
అల్లాహ్ ప్రేమించేది సీసం పోసి నిర్మింపబడిన గోడలాగా వరుస తీరి స్థిరంగా అతని మార్గంలో పోరాడేవారినే సుమా. ఇంతకీ అల్లాహ్కు ఎంతో ప్రియమైన పనేమిటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అదే దైవ మార్గంలో పోరాడటం. ఆయ నంబర్ 5. మూసా తన జాతి వారితో, ఓ నా జాతి ప్రజలారా, నేను మీ వద్దకు అల్లాహ్ తరపున పంపబడిన ప్రవక్తనన్న సంగతి తెలిసి కూడా మీరు నన్నెందుకు ఇంతగా వేధిస్తున్నారు అని చెప్పినప్పటి విషయం జ్ఞాపకం చేసుకోదగినది. వారు వక్రంగా ఉండటంతో అల్లాహ్ వారి హృదయాలు వంకరగానే ఉండేలా చేశాడు. అవిధేయ జనులకు అల్లాహ్ సన్మార్గం చూపడు. హజ్రత్ మూసా అలైహిస్సలాం దేవుని తరపు నుండి పంపబడిన సత్యవంతుడైన ప్రవక్తని తెలిసి కూడా ఇజ్రాయెల్ జనులు ఆయన్ని వేధించేవారు. అనరాని మాటలని మనస్తాపం కలిగించేవారు. ఆయన శరీరావయవాల్లో లోపం ఉందని పుకార్లు పుట్టించేవాడు. నిజానికి అలాంటి లోపం ఏదీ ఆయనలో లేదు. అంటే విషయం తెలిసిన తరువాత కూడా విముఖులైపోయారు. సత్యం బదులు అసత్యాన్ని, మేలుకు బదులు కీడును, విశ్వాసానికి బదులు అవిశ్వాసాన్ని అవలంబించారు. అందువల్ల వారికి తగిన శాస్తిగా అల్లాహ్ వారిని శాశ్వతంగా వక్ర మనస్కులుగా చేసేశాడు. మనిషి అపమార్గం, అసత్యాలపై పాతుకుపోయినప్పుడు అతని హృదయ కవాటాలపై మూతపడిపోతుంది. తరువాత అవిధేయత, తిరస్కార భావం, హింస అతని నైజంగా మారిపోతాయి. ఇక అటువంటి వాణ్ణి మార్చటం ఎవరి తరమూ కాదు. అందుకే అల్లాహ్ అవిధేయులకు మార్గదర్శకత్వం వహించడు అని ఈ సందర్భంగా చెప్పటం జరిగింది. ఎందుకంటే దేవుడు తన సంప్రదాయాన్ని అనుసరించి ఇలాంటి వారిని అపమార్గాన వదిలేసి ఉంటాడు. స్వయంగా దేవుడే మార్గభ్రష్టుణ్ణి చేసిన వారికి ఇక సన్మార్గం ఎవరు చూపగలుగుతారు? ఆయ నంబర్ 6. మరియం కుమారుడైన ఈసా, ఓ ఇజ్రాయిలు సంతతి వారలారా, నేను మీ వైపు అల్లాహ్ తరపున పంపబడిన ప్రవక్తను. నాకు పూర్వం వచ్చిన తౌరాతు గ్రంథాన్ని ధృవపరుస్తున్నాను. నా తరువాత రాబోయే ఒక ప్రవక్తను గురించి శుభవార్తను ఇస్తున్నాను. అతని పేరు అహ్మద్ అని చెప్పినప్పటి సంగతి కూడా స్మరించదగినదే. తీరా అతను స్పష్టమైన నిదర్శనాలను తీసుకువచ్చినప్పుడు ఇది పచ్చి ఇంద్రజాలమని వారు అన్నారు, తేలిగ్గా కొట్టిపారేశారు. ఇక్కడ దైవ ప్రవక్త ఈసా అలైహిస్సలాం సంగతి కూడా ఎందుకు ప్రస్తావించబడిందంటే, ఇజ్రాయెల్ వంశీయులు మూసాను ఎదిరించినట్లే ఈసాను కూడా ఎదిరించారు. ఈ వాక్యం ద్వారా అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఓదార్చడం జరిగింది. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ యూదులు నీ పట్లనే కాదు, లోగడ కూడా వారు ప్రవక్తలను ఎంతగానో బాధించారు. అసలు వాళ్ల చరిత్ర ఆశాంతం ప్రవక్తల ధిక్కరణతో నిండి ఉన్నది. తౌరాతు గ్రంథాన్ని ధృవీకరించటంలోని భావం ఏమిటంటే, నేను ఈనాడు మీకు ఏ సందేశం అందజేస్తున్నానో తౌరాతు సందేశం కూడా అదే. అంటే నాకు పూర్వం తౌరాతు గ్రంథం తెచ్చిన ప్రవక్త మూసా అయినా, ఇంజీలు గ్రంథాన్ని తెచ్చిన నేను ఈసా అయినా మేమిద్దరం చెప్పేది ఒకే మాట, మేమిద్దరం నడిచేది ఒకే బాట.
అందుచేత మీరు మూసా, హారూను, దావూదు, సులైమాను ప్రవక్తలను నమ్మి నడుచుకున్నట్లే నన్ను కూడా నమ్మి నడవండి. ఎందుకంటే నేను తౌరాతును సత్యమని ధృవీకరిస్తున్నాను. ఆ గ్రంథాన్ని త్రోసిపుచ్చటం లేదు. దైవ ప్రవక్త ఈసా యేసుక్రీస్తు అలైహిస్సలాం తరువాత రాబోయే అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గురించి ఈ ఆయతులో శుభవార్త ఇవ్వబడింది. అందుకే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెబుతుండేవారు: నేను నా పితామహుడైన ఇబ్రహీము ప్రార్థనా ఫలాన్ని, ఈసా యేసుక్రీస్తు శుభవార్తకు ప్రతీకని. ఇక అహ్మద్ అనే పదానికి రెండు అర్థాలు వస్తాయి. ఒకటి, జనులందరిలోకెల్లా ఎక్కువగా దైవ స్తోత్రం చేసేవాడు. రెండు, తనలోని సుగుణాల రీత్యా అందరికన్నా ఎక్కువగా ప్రశంసించబడినవాడు. అంటే దైవ ప్రవక్త ఈసా యేసుక్రీస్తు సమర్పించిన నిదర్శనాలను వారు మాంత్రిక విద్యగా కొట్టిపారేశారు. అంతకుముందు గతించిన అనేక జాతుల వారు కూడా ఇలాగే వ్యవహరించారు. మరికొంతమంది వ్యాఖ్యాతలు ఈ వాక్యం అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు వర్తిస్తుందని చెప్పారు. అట్టి పరిస్థితుల్లో ఇది మాంత్రిక విద్య అని చెప్పిన వారు మక్కావారవుతారు. ఆయ నంబర్ 7. ఇస్లాం వైపు తనను ఆహ్వానించబడుతున్నప్పటికీ అల్లాహ్పై అబద్ధపు నిందలను కల్పించేవాడికంటే పరమ దుర్మార్గుడెవడుంటాడు? ఇలాంటి దుర్మార్గులకు అల్లాహ్ సన్మార్గం చూపడు. ఈ ధర్మం ఇస్లాం ఉన్నతమైనది. అటువంటి ధర్మం వైపు పిలువబడే వ్యక్తి అల్లాహ్కు అబద్ధాలు ఆపాదించటం అనేది ఊహించరానిది. ఒకవేళ ఎవరైనా అలా చేస్తే అది దుర్మార్గానికి పరాకాష్టే. ఇంతకీ ఆ అబద్ధపు నిందలు ఏవై ఉంటాయి అంటే, ఉదాహరణకు అల్లాహ్కు సంతానాన్ని ఆపాదించటం, ఆయన నిషేధించని వస్తువులను నిషిద్ధమని ప్రజలకు నమ్మబలగటం. ఆయ నంబర్ 8. వారు అల్లాహ్ జ్యోతిని తమ నోళ్లతో ఊది ఆర్పివేయదలుస్తున్నారు. అయితే అల్లాహ్ మాత్రం తన జ్యోతిని పరిపూర్ణం గావిస్తాడు, అవిశ్వాసులకు అది ఎంతగా సహించరానిదైనా సరే. ఇక్కడ జ్యోతి నూర్ అంటే దివ్య ఖురాన్ అను కావచ్చు, ఇస్లాం ధర్మము కావచ్చు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త కూడా కావచ్చు, లేక దేవుని నిదర్శనాలు కూడా కావచ్చు. నోటితో ఊదడం అంటే వారు తమ నోటితో పలికే ఎత్తి పొడుపు మాటలు, అనుచిత వ్యాఖ్యలు అని అర్థం. అంటే ఈ సత్యధర్మాన్ని యావత్ ప్రపంచంలో విస్తరింపజేస్తాడు, లేక ఈ ధర్మానికి ఇతర మతాలపై స్పష్టమైన ఆధిక్యతను ఇస్తాడు. ఈ ఆధిక్యత భౌతికంగానూ కావచ్చు, ప్రమాణాల నిదర్శనాల దృష్ట్యా కూడా కావచ్చు. ఆయ నంబర్ 9. ఆయనే తన ప్రవక్తకు సన్మార్గాన్ని, సత్యధర్మాన్ని ఇచ్చి పంపాడు, దాన్ని మత ధర్మాలన్నింటిపై ఆధిక్యం వహించేలా చేయటానికి. ఈ విషయం బహుదైవారాధకులకు ఇష్టం లేకపోయినా సరే. ఇంతకు ముందు చెప్పిన విషయమే ఇది. దీనికున్న ప్రాముఖ్యత దృష్ట్యా ఇది మరోసారి పునరావృతం అయింది. ఏది ఏమైనా సరే దైవ నిర్ణయానికి తిరుగు ఉండదు. ఆయ నంబర్ 10.
ఓ విశ్వాసులారా, మిమ్మల్ని వ్యధాభరితమైన శిక్ష నుండి రక్షించే వర్తకమేదో నేను మీకు తెలుపనా? ఏది ఏమైనా సరే దైవ నిర్ణయానికి తిరుగు ఉండదు. విశ్వాసాన్ని, దైవ మార్గంలో పోరాటాన్ని ఇక్కడ లాభసాటి వ్యాపారంగా అభివర్ణించడం గమనార్హ విషయం. ఇంతకీ ఆ లాభం ఏమిటి అంటే అది స్వర్గ ప్రవేశం, నరకయాతన నుండి రక్షణ. ఇంతకన్నా గొప్ప లాభం ఇంకేముంటుంది? ఈ విషయమే వేరొక చోట ఈ విధంగా చెప్పబడింది. అల్లాహ్ విశ్వాసుల నుండి వారి ప్రాణాలను, వారి సంపదలను స్వర్గానికి బదులుగా కొనుగోలు చేశాడు. ఆయ నెంబర్ 11. మీరు అల్లాహ్ను, ఆయన ప్రవక్తను విశ్వసించండి. అల్లాహ్ మార్గంలో మీ ధన ప్రాణాలొడ్డి పోరాడండి. మీరు గనక తెలుసుకోగలిగితే ఇది మీకు ఎంతో మేలైనది. ఆయ నెంబర్ 12. అల్లాహ్ మీ పాపాలను క్షమిస్తాడు. క్రింద కాలువలు ప్రవహించే స్వర్గవనాలలో మీకు ప్రవేశం కల్పిస్తాడు. శాశ్వతంగా ఉండే ఉద్యానవనాలలో గల పరిశుభ్రమైన గృహాలలో ప్రవేశింపజేస్తాడు. నిజానికి ఇదే గొప్ప సాఫల్యం. ఆయ నెంబర్ 13. మీరెంతగానో ఇష్టపడే మరొకటి అనుగ్రహం కూడా వసగుతాడు. అది అల్లాహ్ సహాయం, శీఘ్ర విజయం. ఓ ప్రవక్త, విశ్వాసులకు దీని గురించి శుభవార్తను వినిపించు. అంటే మీరు ఆయన మార్గంలో పోరాడినప్పుడు, ఆయన ధర్మానికి సహాయపడినప్పుడు ఆయన కూడా మీకు తోడ్పడతాడు, మీకు విజయం చేకూరుస్తాడు. ఈ సంగతిని ఆయన మరోచోట ఈ విధంగా తెలిపాడు. 1. మీరు గనక దైవానికి తోడ్పడితే ఆయన మీకు తోడ్పడతాడు, మీ పాదాలకు నిలకడను, స్థైర్యాన్ని ఇస్తాడు. 2. ఎవరైనా అల్లాహ్కు సాయం చేస్తే అల్లాహ్ కూడా వారికి తప్పకుండా సాయపడతాడు. నిశ్చయంగా అల్లాహ్ గొప్ప శక్తిమంతుడు, ఆధిపత్యం కలవాడు. శీఘ్ర విజయం అంటే మక్కా విజయమని కొందరు అభిప్రాయపడ్డారు. మరికొందరి అభిప్రాయం ప్రకారం ఇది రోమనులపై, పారసీకులపై ముస్లింలకు లభించిన విజయం. ఖిలాఫతే రాషిదా కాలంలో ముస్లింలను ఈ విజయం వరించింది. అంటే మరణానంతరం స్వర్గం ఖాయమన్న సంతోషవార్తను, ప్రాపంచిక జీవితంలో కూడా ఇతరులపై విజయం లభిస్తుందన్న శుభవార్తను వినిపించు. కాకపోతే విశ్వాసులు విశ్వాసం వాంఛించే విద్యుక్త ధర్మాలను నెరవేర్చాలి. మీరు గనక నిఖార్సైన విశ్వాసులైతే అవిశ్వాసులపై మీరే పైచేయిగా ఉంటారు. ఆయ నెంబర్ 14. ఓ విశ్వాసులారా, మరియం కుమారుడైన ఈసా తన హవారీలతో అల్లాహ్ మార్గంలో నాకు సహాయపడగల వారెవరు అని అన్నప్పుడు అల్లాహ్ మార్గంలో మేము సహాయపడతాము అని హవారీలు సమాధానమిచ్చినట్లు మీరు కూడా అల్లాహ్కు సహాయకులు అవ్వండి. తరువాత ఇజ్రాయిలు సంతతి వారిలో ఒక వర్గం వారు విశ్వసించగా మరొక వర్గం వారు తిరస్కరించారు. అప్పుడు మేము విశ్వసించిన వారికి వారి శత్రువులకు వ్యతిరేకంగా తోడ్పడ్డాము. తత్ఫలితంగా వారు గెలుపొందారు.
మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా హజ్ కాలంలో ప్రజలనుద్దేశించి, నాకు ఆశ్రయం ఇచ్చే వారెవరు? మీరు గనక నాకు సహాయపడితే నేను దైవదాసులకు దైవ sandesam అందజేస్తాను. ఎందుకంటే ఖురైషులు ఈ కర్తవ్య నిర్వహణలో అడ్డు తగులుతున్నారు అని ప్రకటించేవారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఈ పిలుపుపై మదీనాకు చెందిన ఔస్ ఖజ్రజ్ తెగలవారు ముందుకు వచ్చారు. వారు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం చేతిలో చెయ్యేసి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకు సాయపడతామని వాగ్దానం చేశారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గనక మక్కా నుండి మదీనాకు వలస వస్తే అన్ని విధాలా సహాయం చేస్తామని కూడా మాటిచ్చారు. ఇచ్చిన మాటను నిలుపుకున్నారు కూడా. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఆయన సహచరులు మక్కా నుండి మదీనాకు హిజ్రత్ చేసినప్పుడు వారు అందించిన తోడ్పాటు అపూర్వమైనది. వారి ఈ సేవలకు చిహ్నంగా దేవుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అన్సార్లు, సహాయకులు అని పిలిచారు. దేవుడు వారితో ప్రసన్నుడగుగాక. ఎళ్లవేళలా మనస్ఫూర్తిగా దైవ మార్గంలో తోడ్పడండి. మీ మాటల ద్వారా, చేతల ద్వారా కూడా సహాయపడండి. మీ సిరి సంపదల ద్వారా, మీ ప్రాణాల ద్వారా కూడా తోడ్పడండి. దైవ ప్రవక్త మిమ్మల్ని ఏ ఘడియలో పిలిచినా తక్షణం హాజరు పలకండి. పూర్వం దైవ ప్రవక్త ఈసా యేసుక్రీస్తు పిలుపుపై హవారీలు స్పందించినట్లుగానే మీరు కూడా సకారాత్మకంగా స్పందించండి. తిరస్కరించిన వారు యూదులు. వారు దైవ ప్రవక్త ఈసా యేసుక్రీస్తును కేవలం తిరస్కరించడంతోనే ఆగలేదు. ఆయన తల్లి మరియంపై అభాండం కూడా మోపారు. మరికొంతమంది ప్రకారం దైవ ప్రవక్త ఈసా అలైహిస్సలాంను దేవుడు ఆకాశం పైకి తీసుకున్నప్పుడు అనుయాయుల మధ్య విభేదం పొడసూపింది, చీలిక వచ్చింది. ఈసా రూపంలో దేవుడే భువిపై ప్రభవించాడని, ఇప్పుడు ఆయన ఆకాశం పైకి వెళ్ళిపోయాడని ఒక వర్గం వాదించింది. ఇది యాకూబియా వర్గం అనబడుతుంది. ఈసా యేసు దేవుని కుమారుడని, తండ్రి తన కుమారుణ్ణి గగనానికి పిలుచుకున్నాడని నస్తూరియా వర్గం వాదించింది. ఈసా యేసు దేవుని దాసుడని, దేవుని ప్రవక్త అని మూడో వర్గం వాదించింది. మూడవ వర్గం వాదనే సరైనది. అంటే మేము అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రభవింపజేసి మిథ్యావాదులకు విరుద్ధంగా వారిలోని చివరి వర్గానికి సాయం చేశాము. క్రైస్తవుల్లోని ఈ మూడవ వర్గం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కూడా విశ్వసించింది. వారి దగ్గరున్న సత్యబలం కారణంగా మేము వారికి ఇతర అవిశ్వాసులపై కూడా ఆధిక్యతను వసగాము. ప్రళయ దినానికి ముందు హజ్రత్ ఈసా అలైహిస్సలాం భూమిపైకి దిగివచ్చినప్పుడు ఈ ఆధిక్యత మరింతగా స్పష్టమవుతుంది. హదీసులలో ఈ విషయం చాలా వివరంగా ఉంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.